మా షరీఫ్, అన్వర్ ఇద్దరు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం బాగా చేసినారు. వాళ్ళకి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చేస్తున్నారు ఎంత రౌడీజము మీరు అందరూ చూస్తున్నారు.
నోట్లో పెడగదన్నా కొంచెం పైకి లేపుతాను.
ఈరోజు మైనారిటీ కార్పొరేషన్ మూతపడిపోయింది, లేదు, దానికి నిధులు లేవు, రంజాన్ కానుక లేదు, వాళ్ళకి దుల్హన్ పథకం 94 ఏళ్ళు కళ్ళు మూసుకొని మూసేసి ఇప్పుడు 10వ తరగతి పాస్ కావాలి అమ్మాయి అని చెప్పి కండిషన్ పెట్టారు. దాంట్లో మైనారిటీ బాలికల్లో కొంత కొరత ఉంటుంది ఆ చదువులో, కండిషన్లో. సో అన్ని విధాల మైనారిటీలని నాశనం చేసేసిన ఈ ప్రభుత్వం వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాన్ని పోలేదు. మళ్ళీ తెలుగుదేశం అధికారంకి వస్తుంది, మైనారిటీలు గౌరవంగా బతికేలాగా, సొసైటీలో అన్ని హక్కులతో బతికేలాగా డెఫినెట్గా మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం. సుమూరు హాజరు కావడం జరిగింది. వీళ్ళందరూ బాగా కార్యక్రమం చేసినారు.
టీవీ కింద నుంచమ్మా.
అందరికీ ఈద్ ముబారక్. దాదాపు నెల రోజులు చాలా పవిత్రంగా వీళ్ళు ఈ పండుగ చేసుకుంటారు. అల్లా ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మైనారిటీలకి గౌరవం వచ్చే విధంగా ఉండాలంటే తెలుగుదేశం చంద్రబాబు అధికారం ఉన్నప్పుడే బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఏదేమైనా మళ్ళీ మస్తానయ్య దర్గా అల్లా ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రజలకి అందరికీ ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
దించు దించు టీవీ దించు దించు.